ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల హీట్ అమాంతం పెరిగింది. కూటమి గెలుపు నల్లేరు మీద నడికే అనుకుంటే పోటీ చేయని వైసీపీ రివర్స్ స్ట్రాటజీలో వస్తోంది. పోలింగ్కి పట్టుమని వారం రోజులు లేకపోవడంతో ఈ ఎత్తుగడ ఎన్నికల్లో ఆసక్తిని రేపుతోంది.
గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు కీలక నేతలు తలపడుతున్నారు. ఒకరు పీడీఎఫ్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు కాగా, మరొకరు కూటమి నుండి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేస్తున్నారు. ముప్పై మూడు నియోజకవర్గాలు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం పరిధిలోకొస్తాయి. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లు మూడు లక్షల నలభై ఐదు వేల మంది. అధికార పార్టీ అభ్యర్థి ఆలపాటి తరపున పలువురు మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయినా గెలుపు మీద అధికార పార్టీకి ఎక్కడో అనుమానం కొడుతోందని సొంత పార్టీలోని టాక్ నడుస్తోంది. దీనికి కారణం అవతల బలమైన ప్రత్యర్థి ఉండడమే. లక్ష్మణరావు రెండుసార్లు వరుస విజయాలతో సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇదొక అడ్వాంటేజ్ అయితే తెర వెనక వైసీపీ మద్దతు పలకడం మరో కలిసొచ్చే అంశంగా చెప్తున్నారు. ఎందుకంటే జగన్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. శత్రువుకు శత్రువు మిత్రుడు అనే ఫార్ములాలో భాగంగా లక్ష్మణరావుకు మద్దతిస్తోందన్న ప్రచారం నడుస్తోంది. ఒకవేళ వైసీపీ బరిలో ఉంటే గనక పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు ప్రత్యర్థి అయ్యేవారు. బరిలో లేదు కాబట్టి టీడీపీని ఓడించాలని స్కెచ్ చేశారు. ఆ వ్యూహంలో భాగంగా లక్ష్మణరావుకు మద్దతు పలుకుతున్నారని రాజకీయ వర్గాల్లో గుసగుసలు స్టార్ట్ అయ్యాయి. పీడీఎఫ్ అభ్యర్థికి ఓటేయాలని వైసీపీ గ్రాడ్యుయేట్ ఓటర్లకు బాహాటంగా చెప్తున్నారని వినికిడి. ఎలాగూ వైసీపీ సపోర్టర్లు టీడీపీకి వెయ్యరు కాబట్టి ఆ ఓట్లన్నీ సహజంగా షిఫ్ట్ అవుతాయి. పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు ధీమా కూడా అదే. అయితే ఈ ఈక్వేషన్ టీడీపీకి అర్థమైందంటున్నారు టీచర్లు, విద్యార్థి సంఘాలు. వైసీపీ గ్రాడ్యుయేట్ల ఓట్ల ప్రభావం తమ విజయావకాశాలపై పడుతుందని కూటమి వర్గం లోలోపల ఆందోళన చెందుతోందని టాక్. కాకపోతే బయటకు అంతా బాగానే ఉందని గంభీరంగా ఉన్నా సహజంగానే సర్కారు మీద గ్రాడ్యుయేట్లకు ఉండే వ్యతిరేక భావన ఎక్కడ తేడా కొడుతుంది అన్న టెన్షన్లో మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రచారంలో చెమటోడ్చక తప్పటం లేదు. మొదటిసారిగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పడుతున్న రాజాకు కూటమి నాయకుల బలం, టీడీపీ గ్రాడ్యుయేట్ల ఓట్లు కలుపుకుని విజయం నల్లేరు మీద నడకలా మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువ మంది సభలు, సమావేశాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మొత్తం మీద వైసీపీ తీసుకున్న ఈ రివర్స్ స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలని ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది.